ప్రచారంలో భాగంగా జూబ్లీహిల్స్ జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలలో ఈరోజు రహమత్ నగర్ డివిజన్లో జరుగుతున్నటువంటి బస్తీ పర్యటన మాదిగ దండోరా ఉద్యమకారులతో పాటు బస్తీ ప్రజలందరినీ కూడా మమేకం చేస్తూ మాదిగల ఐక్యత ఈరోజు ప్రతి బస్సులో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి బలమైన ఒక ఆకాంక్షతో ప్రచారం జరుపుతా ఉన్నాం. ప్రచారంలో భాగంగా ఈరోజు ఈ మా బస్తీలో ఉన్నటువంటి మాదిగ ప్రజలందరినీ కూడా కలిసి మాదిగలకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక మేలైనటువంటిది ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో సాధించుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణ ఫలాలు ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఈ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు ఒక యువకుడు, నవయువ యువకుడు నవీన్ యాదవ్ గారు చాలా అద్భుతమైనటువంటి జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి ప్రతి పల్లె ప్రతి బస్సుకి వెళ్ళి అమ్మా మీరు ఎవరికి వేస్తున్నారు ఓటు అంటే మేము నవీన్ యాదవ్కి వేస్తున్నాం, చేతి గుర్తుకు ఓటేస్తున్నాం అని చెప్పేసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నాం అన్నట్టు పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ ఇందులో భాగంగానే ఇందులో భాగంగానే మాదిగ ప్రజలందరూ కూడా జూబ్లీహిల్స్ లో ఎంతో పది సంవత్సరాలు దోపిడీ చేసి పరిపాలన చేసినటువంటి ఒక కేసీఆర్, ఒక నియంత పరిపాలన చేసినటువంటి ఒక దొంగకు మీరు మళ్ళీ కారు గుర్తుకేస్తే చాలా ప్రమాదమే వాటిల్లుతుంది. కారు గుర్తుకు ఓటేస్తే చాలా విపరీతమైనటువంటి వినాశనం జరుగుతుంది. మరి బతికొచ్చినోడు బంజారాహిల్స్ అన్నటువంటి కేసీఆర్, అట్లాగే అసలోడు అడ్డగుట్టలో ఉన్న.